హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? చాట్ మసాలా చేసామండి. ఈ చాట్ మసాలా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి నానబెట్టుకున్న బొబ్బర్లు, పెసలు, అలాగే శనగలు, అలాగే పల్లీలు కూడా నానబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఎప్పుడైతే మనం చాట్ తయారు చేసుకోవాలనుకుంటున్నామో ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. చాట్ తయారు చేసుకోవాల్సిన వాటికి కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే కనుక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది వచ్చేసరికి చాట్ మసాలా పొడి, ఇది వచ్చేసరికి జీలకర్ర ధనియాల పొడి, కొబ్బరి కొబ్బరి తురుము, తగినంత ఉప్పు, అలాగే తగినంత కారము, తగినంత నూనె. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ మీద మనం బాండి వేడి చేసుకొని అందులో ఒక రెండు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకోండి వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసేసుకుంటే అవి కూడా నూనెలో వేగితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి నూనెలో వేగితే పంట కిందకి మనకి అసలు కారమే అనిపించదండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనం ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. వేగిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి సన్నగా తరిగిన టమాటా ముక్కలు, ఇవి కూడా ఒకసారి వేసి కలుపుకుందాం. అన్నీ ఒకసారి ఫ్రై చేసుకొని చూస్తున్నారు కదా ఎలా వేగుతున్నాయో. దీంట్లోకి మనం తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుందండి, అందుకని మనం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయల్లో నీరు ఉంటుంది కదా, ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే అవి తొందరగా వేగుతాయి. సాల్ట్ కూడా వేసుకున్నాక మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వేగినాయి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బొబ్బర్లు, అలాగే పల్లీలు, పెసలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం.
ఇవి కూడా ఒకసారి మనం బాగా మగ్గించుకోవాలండి ఆయిల్లో. చూస్తున్నారు కదా, పిల్లలకి ఇలాంటివన్నీ పెడితే చాలా బలం అండి. ఉత్తగా తింటే ఇంకా మంచిది, తినలేరు కదా పిల్లలు, అందుకని మనం ఇలాంటివన్నీ చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. ఇందులో మనం జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి వేసుకొని మనం కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి పసుపు కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. లాస్ట్లో చాట్ మసాలా వేసానండి. అలాగే క్యారెట్ తురుము క్యారెట్ తురుము కూడా ఒకసారి వేసుకొని మనం కలుపుకుందాము. ఇవన్నీ కూడా ఓ ఏం వేగక్కర్లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఊరికే అట్లా వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కొంచెం లైట్గా కారం వేసి వేయనట్టుగా కారం వేసుకోండి. లాస్ట్లో ఇక కొబ్బరి వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, కొబ్బరి తురుము వేయంగానే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇక మనకి రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవడమే. మనకి చాట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నోరూరుతుంది కదా. అయితే మీరు కూడా వెంటనే ట్రై చేయండి. Bye friends.